పెళ్లి కాని ప్రసాద్ పెళ్లి కానీ ప్రసాద్ అవును టైటిల్ పెళ్లికాని ప్రసాద్ ఎందుకు పెట్టారు మా ఉగాదికి అని పెట్టొచ్చు వస్తున్నా సోలో కదా ఉగాదికి వస్తున్నా దేనికన్నా ఉగాదికి వస్తున్నా దేనికన్నా పెళ్లి కాని ప్రసాద్ ఆ క్యారెక్టర్ ఎవరు ఒక స్టార్ చేసినట్టు బాగా గుర్తున్నాను విక్టర్ వెంకేష్ గారు సంక్రాంతికి వస్తున్నాను సినిమా బ్లాక్ ఫస్ట్ ఇచ్చారే అవును నాయనంత ముందు చేసిన క్యారెక్టర్ ఏంటి పెళ్లి కాని ప్రసాద్ దాని బదులు అలాగే సంక్రాంతి వస్తున్నావు అన్నప్పుడు ఉగాదికి వస్తున్నాను పట్టొచ్చు కదా అని అన్నా అటువంటిది ఏమి లేదన్న మాకు క్యారెక్టర్ సరిపోయింది కాబట్టి పెళ్లి కాని ప్రసాద్ అని దీనికి దానికి ఏ సంబంధం లేదన్న సో నెక్స్ట్ ఆయన కొట్టాడు బ్లాక్ బాస్టర్ నెక్స్ట్ నేను ఈ యంగ్ జనరేషన్ లో నేను అన్నా మీరు లేని పని అనేది చెప్పకండి అన్న ఏదో ఆ సినిమాలు దొరకడమే కష్టంగా ఉంది ఈ సినిమా చేసుకుని బయటపడదాం సార్ ప్లీజ్ ఇప్పుడు సంక్రాంతి పుస్తకంలో పాస్టర్లు ఎంతమంది ఉన్నారు హీరోయిన్లు పక్కన ఫ్యామిలీ ఆ ఫ్యామిలీడు మొత్తం అంతా కలకలలాడుతూ పోస్ట్ నువ్వేంటి ఒంటే ఫేస్ మొత్తం తమ్ము చే నేను బాబు అనే సినిమా మన రిలీజ్ అయింది పోస్ట్ లో నేను నా ఫాదరు నా కూతురు నా కొడుకు మా నాన్న మొత్తం ఈ బ్యాచ్ అంతా ఉన్నాం అది కలర్ఫుల్ ఫ్యామిలీ సంక్రాంతి కోసం మొత్తం ఫ్యామిలీ నువ్వు హో అర్థమైంది ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ టేజర్ రారాజు ప్రభాస్ రిలీజ్ చేశాడు కదా ఆయన ఇప్పుడు సలార్ అలా నుంచి ఇలా ఉన్నాడు అనుకో అలాగే నువ్వు కూడా పెళ్లి ప్రసాద్ అని పది తలకాయలు వేసుకుని నువ్వు ఒక్కడే మా నన్ను కూడా మాట్లాడనివ్వ అర్థం ఉందన్న ఆయనకి వెళ్ళేది లేదా దాని పక్కన మళ్ళీ మా క్యారెక్టర్ ఆర్టిస్ట్ మురళీధర్ గౌడ్ గారు ఆయన వర్ధమాన్ శ్రీనివాసరావు గారు అన్నపూర్ణమ్మ అండ్ లక్ష్మణు వీళ్ళందరూ కూడా ఉన్నారన్న ఇంకో పోస్టర్ కూడా రిలీజ్ చేసాం ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికి చిన్న కారణం ఉందన్న అంటే వీళ్ళందరూ కలిపి నన్ను బాధ పెట్టే విధానంలో సంతోషం ఉంటుంది బాధ ఉంటుంది కష్టం ఉంటుంది నష్టం ఉంటుంది ఇంత టార్చర్ పెడతారు కాబట్టి నన్ను అమాయకుని చేసి అందుకోసమే సింబాలిక్గా ఆ పోస్ట్ వదిలేవు నా దాని నిజంగా ఏ తప్పు ఉద్దేశం లేదన్న ఏనా మీరు ఎందుకు ఎంకరేజ్ బాడీలో ఏదో కనబడుతుంది ఎందుకంటే ప్రమోషన్ ఎవరు వచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ టేజ్ ఎవరు రిలీజ్ చేశారు అన్న మహారాజు మనస్తత్వం రాజ్యంలో ప్రజలందరూ బాగుండలేదు అన్న నువ్వు పొగడక్కర్లేదు పొగడుతున్నావు అవసరం కాదన్నా డాభాస్టర్ చేశారు అన్న దానికి చేశారు సో వాళ్ళందరూ చేశారు కాబట్టి వాళ్ళందరూ ఫ్యాన్స్ నీ సినిమా చూసి బ్లాక్ బాస్టర్ నువ్వు మెంటల్ గా ఫిక్స్ అయిపోయావు లేదన్నా నిజంగా సిని ఎంటర్టైన్మెంట్గా వచ్చింది దాని తగ్గట్టు చెప్పు చెప్పుడు పెళ్లి కాని ప్రసాద్ టైటిల్ నీకు పెడితే ఎలా ఉందంటే ఇప్పుడు పెళ్లి చేసుకుని తొందరగా పెళ్ళి అయిపోయి ఉంటే నీకు నీ కూతురు నీ మనవరాలు వచ్చే వయసు నువ్వు ఇంకా పెళ్లి కాని ప్రసాద్ జనరల్గా మేము పబ్లిక్ ఆఫీసులకు వచ్చినప్పుడు మేము అలా అనుకుంటాం ఎందుకు చెప్పు అన్న ఎంకరేజ్ చేయం అంటే నేను చెప్పేది ఏంటంటే అన్న పెళ్లిగాని ప్రసాద్ అనేది నిజంగా మా స్క్రిప్ట్ తగ్గ టైటిల్ కాబట్టి స్క్రిప్ట్ రాయడమే చెప్పావు నువ్వు ఏదో పెళ్లిగాని ప్రసాద్ అంటే నా మీద బాగుండదేమో పైగా వెంకటేష్ గారు ఆల్రెడీ క్యారెక్టర్ సినిమా బ్లాక్ బాస్టర్ ఆ క్యారెక్టర్ నేనేసి నా పేరు పెడితే బాగుండదేమో సరదాగా మా ఉగాదికి వస్తాను ఏదో సం పండగ చేసుకోండి సెలబ్రేట్ అలాగేదో చాలా అందరు ఫ్యామిలీ కానీ సోలోగా నువ్వే పెట్టుకుని టైట్లు సోలోగా నీ పది పోస్టర్లు పది ఎక్స్ప్రెషన్స్ అన్నీ పెట్టుకుని నువ్వు చెప్పచ్చు కూడా డైరెక్టర్ ప్రొడ్యూసర్కి అలా అంటారు అంటే నేను చెప్పిన ఏంటంటే అన్న ఈ స్క్రిప్ట్కి నేనే కాదన్న

అన్న నేను ప్రామిస్ ప్రామిస్తున్నా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ వచ్చిందే తప్పిస్తే మేము అలా పెట్టాలని ఏమీ లేదు కాదు డైరెక్టర్ డైరెక్ట్ గారు అది మొత్తం ఫ్యామిలీ ఫోటో రిలీజ్ చేసే కదండి అది ఒకసారి అన్నకి ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న అది కూడా వదిలేవు అన్న అన్న మీరు ప్రతిదీ నిజంగా దో చూడన్న దో ఒక్క ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం దో చూడన్న దో అన్న ప్రమాదన్న ఉన్నావు చూడన్నా చూడన్న చూడండి చూడన్నా ఓకే ఫ్యామిలీ ఫోటో అన్నా

సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్లు ఎవరు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసేది ఎవరు అదే వెంకటేష్ గారు డేట్ లో ఒక దొరకకపోతే నెక్స్ట్ స్లాట్ లో పెళ్లికన్ ప్రసాద్ సినిమా ఊరి అన్ని స్కెచ్ అలాగా కనబడుతుంది పోస్టర్ మీద సోలో తర్వాత సంక్రాంతికి వస్తున్నాం ఓకే పెళ్లికాని ప్రసాద్ తర్వాత దిల్ రాజు పెట్టా మంచి స్కెచ్ మాట సూపర్ స్కెచ్ పెట్టా పెట్ట ఇప్పుడు దిల్ రాజు సారు శిరీష్ అన్న ఎంత తెలుసున్న వాళ్ళు రిలీజ్ చేశారంటే చూడలే రిలీజ్ చేయాలి ఇంకోళ్ళు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర కూడా ఎందుకు వాళ్ళ దగ్గరికే పర్టికులర్గా వెళ్ళదు మైత్రి మూవీస్ ఉన్నారు

అన్ని రెండు మాంటేజ్ సాంగ్ లేదా ఫ్యామిలీ సాంగ్ నేను దీని గురించే వెయిటింగ్ సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు చాలా స్టైలిష్గా వాకులు డ్రెస్సులు చేంజ్లు అర్థమవుతుంది స్కెచ్ అన్న కూడా అదే అదే మా అలా చెప్తాం ఇప్పుడు మా ఇప్పుడు కాన్ఫిడెంట్గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో మనం కోసం వేయం ఇప్పుడు కమెడీని సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్జ్ చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడ్ క్యారెక్టర్ని బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సోలో సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది ఏం చేస్తాం స్కెచ్ బాగుంది యూరప్లో సాంగ్ లేవా ఈ సినిమాలో కథపరంగా మలేషియా ఓ పెట్టావు నువ్వు అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమో అది కూడా చెప్పారు వీళ్ళందరూ మాట్లాడారు మన ధనరాజు మన శ్రీనివాసరెడ్డి వెనిల్ కిషోర్ వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటది మానోడికి ఫన్ కంపల్సరీ ఉంటది ఎన్ని సెటప్ చేసుకొని వస్తాడు సాలిడ్ గా ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే మీ డైరెక్టర్ నేను ఇస్తా మాట్లాడాలి స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫార్న్ ఫార్న్ షూటింగ్ అరైవల్ వీసా పుష్ప షూ పుష్పశర్మ చూసావు కదా ఏ ఫార్మ్ తీసారు అంతా చెప్తున్నాను సంక్రాంతికి వస్తున్నాను వెళ్ళిపోయారా ఓ పొలం అని వెళ్ళిపోయారా కాదన్న నిజంగానే ఫైనాన్స్ సలార్ అంతా ఇక్కడే తీశారు నువ్వు చేసావు సలార్లు కాదన్నా నీకు మాత్రం మళ్ళీ మలేషియా ఒక సాంగ్ కాదన్నా ఇప్పుడు అంత ముందు సినిమాలో కూడా నువ్వు ఫారన్ వెళ్ళావు యూరప్ నీ సాంగ్ సాంగ్ నిజంగా బడ్జెట్ మిగిలిన వెళ్ళాము అదే విత్ పర్మిషన్ ప్రొడ్యూసర్ ఎప్పుడంతో మాట్లాడి వెళ్ళినా ఎప్పుడు రిలీజ్ మార్చి ఇరవై ఒకటి నైట్ ఇరవై ఇరవై ఒకటి

కొత్త థీము యూత్ మనకన్నా ఒక టెన్ ఇయర్స్ చిన్నవాళ్ళు అఖిల్ వర్మ డైలాగ్స్ ఎక్స్ట్రా రాశారు ఈ సినిమా ఈ స్థాయి వరకు అంటే ప్రభాస్ అన్న రిలీజ్ చేయడం కావచ్చు ఎస్పీ సిన్సి రిలీజ్ చేయడం కావచ్చు ఇవన్నీ ఈ కంటెంట్ చూసి ఆ క్వాలిటీ మెచ్చే ఎంతో వచ్చిందన్న సినిమా సో వాళ్ళందరికీ నచ్చితేనే నేను ఇక్కడ కూర్చొని పట్టిగా మీతో మాట్లాడుతున్నాం కానీ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు వస్తారన్న ఫైనల్ గా ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయిందన్న ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా బలం మీరు ఎందుకు చూడాలంటే నవ్వు కోసం నవ్వడం కోసం చూడాలన్నా నవ్వుకోవడం కోసం ఇంట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని ఫ్లైంగ్ కలర్స్ క్లబ్కి వెళ్తే అక్కడి కూర్చొని నైట్ విపరీతంగా జొల్లేసి నవ్వచ్చు నవ్వుతో పాటు ఏమైనా ఉందా లేకపోతే ఓన్లీ నవ్వుకోవడం కోసం వెళ్తామా అంటే కంటెంట్ తో పాటు నవ్విచ్చా ఓకే అందుకోసమే మ్యూజిక్ అన్ని ఎవరు పేరు చెప్పట్లేదు శేఖర్ చంద్ర అని చాలా సాంగ్ బస్ట్ ఈ టూ డేస్ లో సాంగ్ రిలీజ్ చేస్తున్నాం సాంగ్ ఆ ట్యూన్స్ కూడా నువ్వు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఇలా పెడదాం అని నాకు నా మీకు దండం అన్న వచ్చినప్పటి నుంచి ప్రతిదీ నన్ను తప్పు పడుతున్నారు కానీ ఎంకరేజ్ చేస్తున్నట్లేదు యంగ్ హీరోస్ అందరూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తో స్క్రిప్ట్ అన్ని కూర్చుని డైరెక్టర్ తో నేను హీరో అనుకున్నాను కథ నా దగ్గరకు వచ్చింది దాని కంటెంట్ బేస్ చేసుకొని సరే నేను చేద్దాం బ్రదర్ అన్నా తప్పిస్తాను అందుకు ప్రొడ్యూసర్ రెమెండేషన్ కూడా తీసుకోలేదన్నా వస్తే నేను కూడా ఇది సేమ్ నేను చెప్పాను కాబట్టి బాపు సినిమా ప్రమోషన్ లో రెమెండేషన్ లేక సినిమా నువ్వు కూడా అది మొదలెట్టావాడుగండి ప్రొడ్యూసర్ అడగండి అన్న మీరు నేను అడగండి నేను చెప్పింది ఆయన చెప్పకపోతే మళ్ళీ ఏమన్నా మాట్లాడు నువ్వు డబ్బులు లేకుండా సినిమా చేయడు అవును నిజమన్నా నాకు వస్తేనే ఇవ్వండి అంటే కంటెంట్ అది బాగా నచ్చింది కాబట్టి డబ్బులు లేకుండా చేసి ఓ అచ్చా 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 బాగుంది అన్న చెప్పింకే చెప్తావు నా అన్న కదన్నా ఇంకా చెప్పు ఏదో ఏదో అట్లా పోతున్నారు కదా పిలిచి కాపిస్తే నాకు సో మే అది చరగ అంటే అయింది లేదన్నా మిమ్మల్ని చూసి వెళ్ళిన సుమక్క సొమ్మ స్నాక్స్ గంటందేమో లేదు చూసింది నాకు రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిన అంటే నేను గౌరవం అంటే నేను యాంకర్ ను అనుకున్నాను నువ్వు

ఫ్యామిలీ మెంబెర్స్ ఉన్నా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నా బట్ సోలో పాస్టర్ అన్ని బాగున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేస్తావు క్యారెక్టర్ లో పని కావాలన్నా మనకి పని పని క్యారెక్టర్ నాకు తెలిసి అవుండే సప్తగిరిని ఇక నుంచి సినిమాల్లో క్యారెక్టర్ పెట్టుకోకండి పెళ్లి కాను ప్రసాద్ బ్లాక్ బాస్ట్ అయ్యేటట్టు కనపడుతుంది నాకు ఎందుకో అన్ని బాగున్నాయి శికునాలు అన్ని బాగున్నాయి సో ఉగాది రోజున వస్తుంది చూసి సరదాగా నవ్వుకోండి ఊరిని సరదా జోక్ చేశాను ఏడిపించడం కోసం నిజంగా సినిమా చూడండి E